హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో తెలంగాణలో మెగా DSC అయితే రాబోతుంది. సో ఆ మెగా DSCకి సంబంధించి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రతి ఒక్కరూ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. మనకి తెలంగాణలో సుమారు గత ఆగస్టులో చూసుకున్నట్లయితే ఐదు వేల ఎనభై తొమ్మిది పోస్టులకి నోటిఫికేషన్ చెప్పేసి రావడం జరిగింది. బట్ ఇప్పుడు మెగా DSCకి మాత్రం తొమ్మిది వేల ఎనిమిది వందల పోస్టులు అయితే భారీగా రాబోతుంది. దీనికి సంబంధించి మనకు కొంచెం సమాచారం అయితే సేకరించడం జరుగుతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ నేను తమ అధికారంలో వస్తే మెగా DSC నిర్వహిస్తామని కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రణాళికలు హామీ ఇచ్చింది. శుక్రవారం అసెంబ్లీ గవర్నర్ తమిళసై అయితే క్లియర్గా చెప్పడం, ఆరు నెలల్లో మెగా DSC ఉంటుందని చెప్పేసి చెప్పడం జరిగింది. రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాలలో తొమ్మిది వేల మూడు వందల డెబ్బై ఖాళీలను డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేయాల్సి ఉందని గత జూలైలో మంత్రివర్గ ఉపసంఘానికి విద్యాశాఖ ఆయా గణాంకాలు సమర్పించింది. సో అందుకు భిన్నంగా మనకి ఈ నాలుగు వేల రెండు వందల ఎనభై ఒకటి పోస్టులు ఎక్స్ట్రా యాడ్ అయ్యాయి. రాష్ట్రంలో మొత్తం మంజూరైన ఉపాధ్యాయ పోస్టులు ఒక లక్ష ఇరవై రెండు వేల మూడు వందల ఎనభై ఆరు కాగా ఇప్పుడు ఒక లక్ష మూడు వేలు మాత్రమే మంది పనిచేస్తున్నారు. అంటే పంతొమ్మిది వేల పోస్టులు ఖాళీ ఉన్నాయి. వాటిలో స్కూల్ అసిస్టెంట్ డెబ్బై శాతం, హెచ్ఎం ఖాళీలు ఉన్నట్టు తెలుస్తుంది. గత నోటిఫికేషన్ సమయంలో పదోన్నతుల ద్వారా పంతొమ్మిది వందల నలభై ఏడు గెజిటెడ్ ప్రధానోపాధ్యాయులు, రెండు వేల ఒక వందల అరవై రెండు ప్రా ప్రాథమిక పాఠశాలల ప్రధానోపాధ్యాయులు, అదేవిధంగా తొమ్మిది వేల ఏడు వందల తొంభై తొమ్మిది పోస్టులు భర్తీ చేస్తామని చెప్పేసి ఇక్కడైతే న్యూస్ అయితే రావడం జరిగింది. అందులో ఇంకా ఇక్కడ మనకి క్లియర్ కట్గా చూసుకున్నట్లయితే ఎస్జిటీలు ఆరు వేల మూడు వందల ఇరవై, స్కూల్ అసిస్టెంట్ రెండు వేల ఒక వందల డెబ్బై తొమ్మిది, భాషా పండితులు ఆరు వందల అరవై తొమ్మిది, పీఈటీలు నూట అరవై రెండు, మొత్తం తొమ్మిది వేల మూడు వందల డెబ్బై. సో నోటిఫికేషన్లో అయితే ఇంత ముందుకు ఈ నోటిఫికేషన్లో ఇన్ని పోస్టులు ఇచ్చారు. ఇప్పుడు అయితే ఖాళీల వివరాలు అయితే ఇవ్వడం జరిగింది. దీనికి అనుబంధంగా కలిపి రెండు వేల ఇరవై నాలుగులో నోటిఫికేషన్ రిలీజ్ చేయబోతున్నారు. పూర్తిగా మనకి ఖచ్చితంగా కంప్లీట్ చేస్తాము అని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. గత నోటిఫికేషన్ సుమారు ఒకటి పాయింట్ ఏడు లక్షల దరఖాస్తులు వచ్చాయి. ఎన్నికల నియమాల కారణంగా ఆన్లైన్ పరీక్షలు ఆగిపోయాయి. ఇప్పుడు ఆ నోటిఫికేషన్ రద్దు చేస్తూ మరిన్ని సమస్యలు వస్తాయని భావించి ఈ నేపథ్యంలో అనుబంధ నోటిఫికేషన్ జారీ చేయాలని ఆలోచన. సో వచ్చే ఏడాది జూన్లో కొత్త విద్యా సంవత్సరానికి రెండు వేల ప్రారంభమయ్యే సమయానికి భర్తీ పూర్తి అయితే విద్యార్థులకు ప్రయోజనం కలుగుతుందని చెప్పేసి ఆలోచన ఉంది. సో మొత్తానికైతే ఏదేమైనా ఓవరాల్గా రెండు వేల ఇరవై నాలుగు జూన్ జూలై కల్లా పూర్తిగా నోటిఫికేషన్ అయితే కంప్లీట్ చేయాలి. దీనికి సంబంధించి అనుబంధ నోటిఫికేషన్ ఇవ్వబోతున్నారు. సుమారు తొమ్మిది వేల ఎనిమిది వందల పోస్టులతో మెగా DSC రాబోతుంది. ఇంకా ఫర్దర్గా ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి. Thank you for watching. Have a nice day.